Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు నడుచుకుంటూ పార్వతి అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా పార్వతిని చూసి అవని, అత్తయ్య మీరేంటిలా అని అడగడంతో ఇక అవని అయితే, ఏమైంది అత్తయ్య అలా ఉన్నారు, పైగా కారులో కాకుండా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా డల్గా కనిపిస్తున్నారు అని చెప్పి ఇక అవని అయితే పార్వతిని అడుగుతుంది. పార్వతి, ఏం చెప్పనవని, ఇంట్లో జరుగుతున్న గొడవలు చూస్తుంటే నాకు ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పార్వతి అయితే అవనితో చెబుతుంది. అవని, ఏమైంది అత్తయ్య, ఎందుకలా మాట్లాడుతున్నారు, అసలు ఇంట్లో ఏం గొడవ అని అంటుంటే ఇక శ్రేయ చేసిన గొడవ మొత్తాన్ని చెప్తుంది. ఒక్కసారిగా శ్రేయ మాటలకి అవని షాక్ అయిపోతుంది. అదేంటత్తయ్య శ్రేయ అలా మాట్లాడమేంటి అని అంటుంటే, ఏం చెప్పనమ్మా, ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటికీ కారణం ఒక విధంగా నువ్వే అన్నట్టుగా అందరూ మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు నీ మంచితనాన్ని తెలియక నేను కూడా వాళ్ళ మాటలు నిజమని నిన్ను చాలా బాధ పెట్టాను. కానీ నువ్వు ఎట్లాంటి దానివో అర్థమయ్యాక నువ్వు నీ నీ విషయంలో నేను చేసిన తప్పుకి ఎంతగానో బాధపడ్డాను. అలాగే వాళ్ళు కూడా అదే తప్పుని చేస్తున్నారు. వాళ్ళకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు కూడా తెలియట్లేదు అని చెప్పి ఇక పార్వతి అయితే అవనితో చెబుతుంది. అవని, రండత్తయ్య నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక అవని పార్వతిని తీసుకుని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది. అలాగే అవని తన మనసులో ఎలా అయినా సరే ఒకసారి శ్రీకర్ని కలవాలి, అలాగే జరిగిన దాని గురించి శ్రీకర్తో మాట్లాడాలి అని చెప్పి అవని ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా ఒక ప్లేస్లో కారాగి శ్రీకర్ నిలబడ్డం చూస్తుంది. శ్రీకర్లా ఉన్నాడే అని అనుకుంటూ అవని అయితే శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది. శ్రీకర్, నువ్వేంటిక్కడ? నీతో మాట్లాడాలని వస్తున్నాను, అనుకోకుండా నువ్వే కనిపించావు, ఏమైంది శ్రీకర్ అని అంటూ ఉంటే ఇక శ్రీకర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అవని అయితే శ్రీకర్ నిన్నే నీతోనే మాట్లాడుతుంది అని చెప్పడంతో, ఏమైంది శ్రీకర్, ఏం మాట్లాడట్లేదేంటి నిన్నే అని చెప్పి ఇక అవని పిలుస్తూ ఉంటే, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి నీతో చెప్పు, నీతో మాట్లాడిన దగ్గర నుంచి నువ్వు ఆయనకి అది ఇది చెప్పి చివరికి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతావు అంతే కదా అని చెప్పి వెనుక నుంచి శ్రేయ అయితే అవనితో అంటుంటే ఒక్కసారిగా అవని శ్రేయ మాటలకి షాక్ అయిపోతుంది. శ్రేయ, ఏం మాట్లాడుతున్నావు? నేను నేను శ్రీకర్ని స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నానా అని అంటుంటే, చాలు తల్లి చాలు, నువ్వు చెప్పినవన్నీ చేసి ఇప్పటికే ఆయన స్టేషన్లో స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. పైగా ఇప్పుడు నువ్వు మళ్ళీ వచ్చి ఆయనతో ఏదో మాట్లాడాలని చూస్తున్నావు, చాలిక అని అంటుంటే శ్రీకర్, ఏంటి శ్రీకర్ శ్రేయ అలా మాట్లాడుతుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవు అని అంటుంటే ఇక శ్రీకర్, వదిన తనన్నదానిలో తప్పేముంది, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ ఇక శ్రీకర్ అయితే శ్రేయాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా శ్రీకర్ మాటలు విన్నా అవని చాలా బాధపడుతుంది. ఇదేంటి శ్రీకర్ కూడా చివరికి ఇలా మాట్లాడుతున్నాడు అంటే శ్రీకర్ కూడా నా విషయంలో తప్పు పెడుతున్నాడా, తను కూడా నన్ను తప్పుగా ఆలోచిస్తున్నాడా అని అనుకుంటూ అవని అయితే చాలా నిస్సహాయంగా బండి మీద ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇంటికి వెళ్ళిన శ్రేయ అయితే పల్లవి దగ్గరకొచ్చి, పల్లవి ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా శ్రేయ పల్లవితో అంటుంటే ఒక్కసారిగా పల్లవి శ్రేయ మాటలకి షాక్ అయిపోతుంది. శ్రేయ ఏంటి అంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అని అంటుంటే ఇంకేం జరుగుతుంది, ఆ అవని శ్రీకర్తో మాట్లాడాలని ప్రయత్నించింది, కానీ శ్రీకర్ నీ మాటనికా వినదలుచుకోలేదు, నేను నా భార్య చెప్పినట్టే వింటాను అని తెగేసి చెప్పాడు. నాకు నాకు శ్రీకర్ అలా మాట్లాడేసరికి చాలా సంతోషంగా అనిపించింది అని అంటుంటే ఇక పల్లవి, ఓ అయితే శ్రీకర్ మన రూట్లోకి వచ్చేసాడనమాట, ఇక నా మగుడొక్కడే ఉన్నాడు, ఆ తింగరోడు ఎన్ని చెప్పినా అవనిని తప్ప మనెవ్వరిని నమ్మడు, వాణ్ణి మార్చుకోవాలంటే కాస్త కష్టమే, కానీ వీడు కూడా మారిపోతే ఇక మనకి ఎవ్వరు అడ్డం రారు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయతో అంటుంటే శ్రేయ ఏదైతే ఏమైంది, కానీ శ్రీకర్ ఆ అవని గురించి ఆలోచించడం మానేస్తాడు, అలాగే ఆ అవని ఏం చెప్పినా కూడా చేయడు, నాకిప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా శ్రేయ అయితే తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే నెక్స్ట్ స్టెప్ ఆ అవని గురించి ఆలోచించడం మానేసి ఇంట్లో ఉన్న ప్రణతి భరత్ల గురించి ఆలోచించాలి. వాణ్ణి ఇంటికి తీసుకొచ్చి మా నెత్తిన కూర్చోపెట్టారు, పైగా వాడికి మర్యాదలు చేయాలట, అసలు అట్లాంటి వాడికి మేము మర్యాదలు చేయడమేంటి అని చెప్పి ఇంకా పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ కావాలని తన మాటలతో శ్రేయాని రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తుంది. చూడు శ్రేయ, రోజు రోజుకి ఆ భరత్ గాడు ఈ ఇంట్లో సెటిల్ అయిపోవాలని చూస్తున్నాడు, పైగా కొద్ది రోజుల్లో ఆ అవనిని కూడా తిరిగి ఇంటికి తీసుకురావాలని ప్రయత్నిస్తాడు. అట్లాంటి వాణ్ణి ముందుగా మనం ఎలా అయినా సరే మన రూట్లోకి తెచ్చుకోవాలి. ఒకవేళ మన రూట్లోకి రాకపోతే వాణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ, పల్లవి నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ నువ్వన్నట్టుగా భరత్ గాడు మన రూట్లోకి రావడం అంటే అది కాస్త కష్టమైన పనే అని అంటుంటే, ఒకవేళ వాడు మన రూట్లోకి రాకపోతే వాడు ఇంటి నుంచి వెళ్ళిపోయేలా మనమే చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయాని రెచ్చగొడుతుంది. శ్రేయ పల్లవి మాటలకి, చూడు పల్లవి, నువ్వు చెప్పిందంతా చేస్తున్నాను, కానీ అందరి ముందు నువ్వు నన్ను బ్యాట్ చేస్తున్నావు, పైగా నువ్వు మాత్రమే ఏదో మంచిదానిలాగా అందరి ముందు ప్రూవ్ చేసుకుంటున్నావు అని అంటుంటే ఇక పల్లవి, దీనికి నా మీద అనుమానం వచ్చినట్టుంది, దీన్ని వాడుకుంటున్నానని దీనికేమన్నా అర్థమైందా అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, అదేంటి శ్రేయ అలా మాట్లాడుతున్నావు, చూడు మనిద్దరం కొట్లాడుకోవడం మానేసి ఇలా ఫ్రెండ్స్ అయ్యాకే కదా శ్రీకర్ మళ్ళీ నీ మాట వినేలా చేశాను, మరి నన్ను నమ్మకుండా నువ్విలా నా మీదే అనుమానపడతావా అని అంటుంటే, అవును నువ్వు చెప్పినట్టుగానే శ్రీకర్ ఎప్పుడు అవని అవని అంటూ జపం చేసే శ్రీకర్ ఇప్పుడు నా మాట వింటున్నాడు, అవును నువ్వు నాకు మంచి చేస్తున్నావులే అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రేయ అయితే ఇంకా వెళ్ళిపోతుంది. పల్లవి తేడా వస్తే అంతటికీ కారణం నువ్వే అవుతావు అని అనుకుంటూ పల్లవి తన మనసులో ఇక శ్రేయ గురించి మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇంటికొచ్చిన పార్వతి అయితే చాలా బాధగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఇక ఇంతలో భానుమతి పార్వతి దగ్గరకొచ్చి, పార్వతి ఏంటలా కూర్చున్నావు, చూడు ఎప్పుడు సంతోషంగా అందరితో గలగల మాట్లాడే నువ్వు ఇలా కూర్చోవడం ఏమాత్రం కూడా బాగాలేదు, కానీ నువ్విలా కూర్చోడానికి కారణమేంటో నాకు తెలుసు. శ్రేయ అన్న మాటలకి నువ్వు చాలా బాధపడుతున్నావు, అందుకే రాజేంద్రని ఇక్కడికి రమ్మని చెప్పాను అని అంటుంటే ఇక పార్వతి, అత్తయ్య ఆయన ఎందుకు వస్తారు అత్తయ్య, ఆయన అవని రాకుండా ఇక్కడికి రారత్తయ్య అని అంటుంటే ఇక పార్వతి పార్వతితో మాట్లాడుతూ, చూడు పార్వతి, రాజేంద్రని ఇక్కడ జరిగిన విషయం గురించి మాట్లాడి ఇక్కడికి రమ్మని చెప్పాను, అలాగే అవని కూడా రాజేంద్రని పంపిస్తానని చెప్పింది అని చెప్పడంతో నిజమా నిజమా అత్తయ్య అని చెప్పి ఇంకా పార్వతి అయితే భానుమతితో అంటూ, ఇంకా పార్వతి, అత్తయ్య ఆయనే కాదు అక్షయ్ అలాగే అవని కూడా ఇక్కడికి వస్తే బాగుండత్తయ్య, కాస్త ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ సర్దు మనుగుతాయేమో అని అంటుంటే ఇక ఇంతలో ఆ పల్లవి, ఇదేంటి అవనిని అత్తయ్య ఇక్కడికి తీసుకొస్తా అంటున్నారు, ఒకవేళ అవని ఇక్కడికి వచ్చిందంటే నేను అనుకున్నదేది ఇక జరగదు అని చెప్పి ఇంకా పల్లవి పార్వతి దగ్గరకొచ్చి, అత్తయ్య ఏమంటున్నారు, అవనిని మళ్ళీ ఇంటికి తీసుకురావడమా, అసలు మీరు కాస్తైనా తెలివిగా ఆలోచిస్తున్నారా? ఇప్పటికే అవని మీద శ్రేయ చాలా కోపంగా ఉంది, తన భర్త అవని వల్లే జైలు పాలయ్యాడని. ఇప్పుడు ఉన్న పలంగా నువ్వు మీరు అవనిని తీసుకొస్తే శ్రేయ ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదు, అలాగే శ్రేయతో పాటు శ్రీకర్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బావగారైతే జీవితంలో మన ఇంట్లో కూడా అడుగు పెట్టరు, ఎందుకత్తయ్య తెలిసి ఇట్లాంటి తప్పులు చేయడం అని చెప్పి ఇక పల్లవి అయితే మంచితనంతోనే పార్వతి మనసుని మార్చాలని ప్రయత్నిస్తుంది. పార్వతి అయితే, చూడు పల్లవి, నువ్వు చెప్పింది నిజమే, అవని వస్తే ఖచ్చితంగా అవని మీద ఉన్న కోపంతో శ్రేయ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. అలాగే శ్రేయతో పాటు శ్రీకర్ కూడా వెళ్ళిపోతాడు. తర్వాత అక్షయ్ నన్ను క్షమించడు. కానీ అవని ఉంటే ఈ గొడవలన్నీ సర్దుమణుగుతాయి. తనే ఏదో ఒకటి చేసి అందరి మనసుని మారుస్తుంది అని చెప్పి ఇక పార్వతి అంటుంటే, ఈవిడ గారికి దాని మీద ఈ మధ్య మరీ ప్రేమ ఎక్కువైనట్టుంది. అందుకే అది వస్తే గొడవలు సర్దుమణుగుతాయని బాగానే పసిగట్టింది. కానీ దాన్ని ఇక్కడికి రానివ్వకూడదని అనుకు అనుకుంటే నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే, అత్తయ్య మీరు చెప్పింది నిజమే. ఒకవేళ అవని అక్క వస్తే అందరికీ సర్ది చెప్పి ఇక ఇట్లాంటి గొడవలు రాకుండా చేస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న పలంగా అవని అక్క ఇక్కడికి వస్తే గొడవలు పెద్దవవుతాయి తప్ప తగ్గవు. నిదానంగా అందరితో మాట్లాడి అందరినీ ఒప్పించి అవని అక్కని మీరు చెప్పినట్టుగానే ఇక్కడికి రమ్మందాం అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడికి పార్వతికి సర్ది చెప్తుంది. ఇంకా ఇంతలో రాజేంద్ర అయితే పార్వతి పార్వతి అనుకుంటూ లోపలికి రావడంతో ఒక్కసారిగా పార్వతి రాజేంద్ర భుజాల మీద తలవాల్చుతుంది. ఏవండి అని చెప్పి ఇక పార్వతి అయితే ఒక క్షణం రాజేంద్ర దగ్గర చిన్నపిల్ల అయిపోతుంది. ఇక రాజేంద్ర, ఏమైంది పార్వతి? నువ్వు ముగ్గురు కొడుకులు కొడుకులకి తల్లివి, అలాగే ఇద్దరు కూతుర్లకి ఇద్దరు ఇద్దరు కూతుర్లతో కలిపి ఐదుగురికి పెళ్ళిళ్ళు చేసావు, కోడళ్ళు వచ్చారు. కానీ పసిపిల్లలాగా ఇలా ఇలా బాధపడ్డమేంటి? చూడు, నలుగురికి నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వే ఇలా బాధపడుతుంటే ఎలా పార్వతి? జరిగిందంతా అవని చెప్పింది. చూడు, కుటుంబం అన్నాక ఇట్లాంటివన్నీ వస్తూనే ఉంటాయి. కానీ వీటన్నింటినీ ఎదుర్కొని నిలబడాలి. అప్పుడే కదా ఇంట్లో ఏ గొడవ ఉండదు. అయినా ఏమీ తెలియనట్టు అలా అలా బాధపడుతూ ఉంటావు. ఇంటింటికి ఏదో ఒక రామాయణం ఉన్నట్టు మన ఇంటికి ఈ రామాయణం మరి అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతితో అంటూ ఉంటే, పార్వతి, కాదండి, ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఉన్న కొద్దీ ఒక్కొక్కరు ఎదుటివారి మీద కోపాల్ని పగల్ని పెంచుకుంటున్నారు. ముఖ్యంగా అక్షయ్ ఈ రోజుకి కూడా అవనితో కలిసి ఉండలేకపోతున్నాడు. ఒక విధంగా అక్షయ్ మనసుని అలా మార్చేయడానికి కారణం కూడా నేనే అని చెప్పి ఇక పార్వతి అయితే చాలా బాధపడుతూ ఉంటే, ఇక ఇంతలో అక్కడికి అందరూ వచ్చి నాన్న వచ్చారా అని చెప్పి ఇంకా ఇద్దరు కొడుకులు అలాగే ప్రణతి కూడా అక్కడికైతే వస్తుంది. ఇక ఇంతలో శ్రేయ అయితే అక్కడికి వచ్చి, మావయ్య గారు మీరొచ్చారా? రారనుకున్నాను. మీకు అత్తయ్య మీద అంత కోపం ఉంది, కోపమంతా పోయి బాగానే వచ్చారే అని శ్రేయ అయితే పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంది. శ్రేయ మాటలకి ఇక పార్వతి, శ్రేయ ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా? అయినా ఇంటికొచ్చిన మనిషికి కనీసం కాఫీ కూడా ఇవ్వాలని తెలీదా అని అడగడంతో ఇక శ్రేయ అక్కడి నుంచి లోపలికి వెళ్ళి కాఫీ కలిపి తీసుకొస్తుంది. ఇంకా ఇంతలో అక్కడే ఉన్న శ్రీకర్, అమ్మా అన్నీ శ్రేయనే చేయాలా? శ్రేయతో పాటు ఇక్కడ పల్లవి ఉంది, అలాగే ప్రణతి కూడా ఉంది, వాళ్ళిద్దరినీ తీసుకురమ్మంటే సరిపోతుంది కదా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రేయాని సపోర్ట్ చేస్తుంటే శ్రేయ చాలా సంబరపడిపోతుంది. ఇక పల్లవి అయితే, అబ్బో శ్రీకర్ బాగానే మారాడు, ఇక నా తింగరి మగుడే మారడానికి టైం పడుతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో భరత్, మావయ్య గారు మీరు ఇదేనా రావటం అని అంటుంటే, అవునవును ఇదే రావటం, ఆయన ఆయన ఎప్పుడొచ్చాడన్నది కూడా తెలియట్లేదా? అంతేలే, అక్కడంటే ఇట్లాంటి ఇంట్లో లేరు కదా, ఎవరొచ్చింది లేంది చూసుకోవడానికి వీలుగా ఉండేది. కానీ ఇక్కడ పట్టుపరుపులు పట్టు మంచాల మీద కూర్చుంటే వచ్చేది వెళ్ళేది కూడా ఎవరో తెలియట్లేదు. ఆయన ఎక్కడా లేదు, ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. కానీ ఇలా ఇంట్లో ఖాళీగా కూర్చుని తినటానికి కొంతమందికి సిగ్గనిపించదు అని చెప్పి ఇక శ్రేయ అయితే భరత్ గురించి చాలా చీప్గా మాట్లాడుతుంది. ఒక్కసారిగా ప్రణతి, వదిన ఏం మాట్లాడుతున్నారు? నా ముందే నా భర్తని తక్కువ చేసి మాట్లాడితే నేను ఎలా ఊరుకుంటా అనుకుంటున్నారు అని అంటుంటే, చూడు ప్రణతి, ఎవరైనా పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్తారు, కానీ అదేం విచిత్రమో మీరు పెళ్లి చేసుకుని పుట్టింట్లోనే ఉన్నారు. అయినా నీకు వెళ్ళటానికి అత్తవారిల్లు ఉందా ఏంటి? లేదు కదా. అసలు ఈ భరత్ ఒక అనాథట. ఆ లేదు లేదు, భరత్కి ఒక అమ్మ కూడా ఉంది అని చెప్పి పక్క నుంచి పల్లవి అంటుంటే, ఏంటి భరత్కి అమ్ముందా? అమ్ముండి నాన్న లేడా? ఉన్నాడా లేడా? అసలు నీకు నాన్నున్నాడా? నాన్న ఎవరో తెలీదా? ఒక నాన్ననా ఎంతమంది నాన్నలు అని చెప్పి ఇక శ్రేయ అయితే భరత్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేని భరత్ శ్రేయ మీద చెయ్యెత్తుతాడు. ఒక్కసారిగా శ్రీకర్, భరత్ నా భార్య మీదే చెయ్యెత్తుతావా? ఎంత ధైర్యం నీకు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే భరత్ని కొడతాడు. ఒక్కసారిగా భరత్ శ్రీకర్ కొట్టడంతో చాలా బాధపడతాడు. అలాగే రాజేంద్ర పార్వతి ఇద్దరు కూడా, శ్రీకర్ ఏం చేస్తున్నావు, ఇంటల్లుడి మీద చేయి చేసుకోవడమేంటి అని అంటుంటే, నాన్న మీకు భరత్ మీద కొట్టిందే కనిపిస్తుందా? వాడు శ్రేయ మీద చెయ్యెత్తాడు. అయినా శ్రేయ అన్నదానిలో తప్పేముంది? ఈ భరత్కి అమ్ముంది, నాన్న లేడు, ఉన్నాడా లేడా అని అడిగింది. అంత మాత్రాన శ్రేయ మీద చెయ్యెత్తాల్సిన అవసరమేముంది అని చెప్పి ఇక శ్రేయని సపోర్ట్ చేస్తూ శ్రీకర్ కూడా భరత్ గురించి తప్పుగా మాట్లాడతాడు. ఇక రాజేంద్ర అయితే, శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఒకప్పుడు నువ్వు ఎట్లా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా మారిపోయావు అని అంటుంటే ఇక శ్రీకర్, నాన్న నాకు కూడా తెలుసు, ఇంతకు ముందు నేను ఎట్లా ఉన్నానో ఇప్పుడు ఎట్లా ఉన్నానో, కానీ ఇప్పుడిప్పుడే ఎవరు ఎట్లాంటి వాళ్ళో తెలుసుకున్నాను కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే, పద శ్రేయ, ఇట్లాంటి వాళ్లతో మాటలు అనవసరం అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రేయాని తీసుకుని అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూసిన పల్లవి, ఏంటి శ్రీకర్ బావ ఇంతలా మారిపోయాడు, నిజంగా శ్రీకర్ బావ ఒక విధంగా మనకి హెల్ప్ చేసేలా ఉన్నాడే అని చెప్పి ఇక ఇదంతా ఇలా ఉండగా ఇంట్లో ఉన్న అవనికి పదే పదే పార్వతి చెప్పిన మాటలు, అలాగే తనతో శ్రీకర్ మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. పైగా కమల్ అప్పుడే ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా అవని ఉలిక్కిపడి ఫోన్ వైపు చూడటంతో కమల్ ఫోన్ కనిపిస్తుంది. ఇక అవని అయితే కమల్ అని అడగడంతో, వదిన ఇక్కడ పరిస్థితులేమీ అస్సలు బాగాలేదు వదిన, అసలు జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకెందుకో మళ్ళీ మన కుటుంబం ముక్కలైపోతుందనిపిస్తుంది, శ్రీకర్ అన్నయ్య కూడా మారిపోయాడు వదిన అని చెప్పి ఇక కమల్ అయితే అక్కడ జరిగిన గొడవ మొత్తాన్ని కూడా అవనికి చెప్పడంతో ఒక్కసారిగా అవని శ్రీకర్ మాట కమల్ మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి కన్నయ్య అక్కడ అంత గొడవ జరిగిందా అని అంటుంటే, అవును అవును వదిన, పాపం భరత్ ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోయాడు. పైగా భరత్కి జరిగిన అవమానానికి ప్రణతి పాపం ఏడుస్తుంది వదిన అని చెప్పి ఇక కమలైతే అవనికి జరిగిందంతా చెప్పడంతో ఇక అవని తను ఇక్కడ ఉంటే లాభం లేదని అక్కడికే రావాలని గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఇక వెంటనే తన లగేజీ ప్యాక్ చేసుకుని ఇంకా ఆరాధ్యని తీసుకుని అక్కడికైతే వెళ్ళాలి అనుకుంటుంది. ఇంకా స్వరాజ్యం, అమ్మా అవని ఏంటమ్మా బట్టలు సర్దుతున్నావు అని అంటుంటే, పిన్ని ఎన్ని రోజులు మీ ఇంట్లో ఉండడానికి నాకు మీరు ఎంతగానో సపోర్ట్ చేశారు, నాలాంటి ఇబ్బందుల్లో ఉన్న ఆడపిల్లని ఆదుకున్నారు. కానీ ఇప్పుడు మా ఇంట్లో జరుగుతున్న గొడవలని చూస్తుంటే నేను అక్కడ ఉండాలి అనిపిస్తుంది. నేను అక్కడ లేకపోతే నా కుటుంబం ఏమైపోతుందా అని భయంగా ఉంది. అందుకే అందుకే నా కుటుంబం కోసం తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడుతున్నాను అని చెప్పి ఇక అవని అయితే స్వరాజ్యానికి చెప్పడంతో స్వరాజ్యం కూడా, అమ్మ అవని, నీలాంటి మంచిదానికి ఆ దేవుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. నీకు ఎంత కష్టం వచ్చినా నీ వాళ్ళు సంతోషంగా ఉండాలని చూస్తావు, ఖచ్చితంగా నీకు ఆ దేవుడు మంచి చేస్తాడు అని చెప్పి ఇంకా స్వరాజ్యం అయితే అవని తల మీద నిమురుతూ అవనిని సంతోషంగా పంపించడానికి తను కూడా అవనికి సహాయం చేస్తుంది. ఇంతలో రాజేంద్ర అలాగే ఇక పార్వతి ఇద్దరు కూడా అవని కోసం వస్తారు. అవని రాజేంద్ర పార్వతులను చూసి షాక్ అయిపోతుంది. అత్తయ్య మీరేంటి ఇక్కడ అని అడగడంతో ఇక పార్వతి అయితే, అమ్మా అవని, నేను మిమ్మల్ని మనింటికి తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పడంతో ఇక స్వరాజ్యం, అవునా వదిన, అవని అక్కడికి రావడానికి బయలుదేరుతుంది అని అంటుంటే, నీలాంటి మంచి మనసున్న కోడల్ని ఎన్ని రోజులు చాలా బాధ పెట్టాను. నా ఇంట్లో కష్టమని తెలిసిన మరుక్షణం ఇంటి నుంచి వెళ్ళగొట్టిన సంగతి కూడా మర్చిపోయి ఇక పార్వతి రాజేంద్ర అవనిని దగ్గరుండి మరీ తీసుకెళ్తూ ఉంటే అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన అక్షయ్ అది చూస్తాడు. అమ్మా ఏమైంది? అయినా అవనిని మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్లడమేంటి? ఓ ఎంతైనా అది నీ ఇల్లే కదా, నేను నిన్ను ఆపడమేంటి అని చెప్పి అక్షయ్ అయితే విచిత్రంగా మాట్లాడతాడు. అక్షయ్ మాటలకి రాజేంద్ర, రేయ్ ఇంకా చాలు, ఇప్పటికే అందరూ కలిసి అవని మీద దుమ్మెత్తిపోయడం చాలు, ఆపండి. అసలు అవని ఏం తప్పు చేసిందని తనని అందరూ కూడా ఇట్లా మాట్లాడుతున్నారు. రేయ్ తను బాధపడ్డా అందరి మన మొహంలో సంతోషం చూడాలని కోరుకుంది. తను నీ విషయంలో ఏం తప్పు చేసిందిరా, ఏం తప్పు చేసింది? నీకు జ్వరమని తెలిసిన మరుక్షణం అల్లాడిపోయింది. నీకోసం నీ కింద మూడు నెలలు కష్టపడింది. నువ్వు నువ్వు ఇబ్బంది పడుతుంటే ఆ బాధ నాకొస్తే బావుండని తను కోరుకుంది. అలాగే నీ చెల్లెల్ని తన కన్న కూతుర్లా చూసుకుంది. అట్లాంటి అట్లాంటి మంచి మనసున్న అమ్మాయికి ఇక రాజేంద్ర అయితే అక్షయ్కి అర్థమయ్యేలా చెప్పి అక్షయ్ని చెడమడ తిట్టి అవనిని అక్కడి నుంచి ఇంటికైతే తీసుకెళ్తారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవనిని పార్వతి రాజేంద్ర ఇంటికి తీసుకురావడాన్ని పల్లవి తట్టుకోగలుగుతుందా? అలాగే పల్లవి అవని మీద మరొక ప్రయత్నం ఏం చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.